Garuda Express, an international courier service.
గత సంవత్సరం జెంటిల్మ్యాన్ చిత్రంలో ఆకట్టుకున్న డైరెక్టర్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ తాజా చిత్రం అమీతుమి. ఈ చిత్రంలో అవసరాల శ్రీనివాస్, adivi sesh, eesha, అదితి హీరో హీరోయిన్లుగా నటించారు. ప్రముఖ కమెడియన్ vennela kishore ఈ చిత్రంలో కీలక పాత్ర పోషించడం విశేషం. ఈ రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్ సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకుని రిలీజ్కి రెడీగా ఉంది. జూన్ 9న అమీతుమి ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతుంది. ఇదిలా ఉంటే ఈ చిత్రంలో eesha నటించడంతో టాలీవుడ్లో ఓ వార్త షికారు చేస్తుంది. ఇంతకీ విషయం ఏమిటంటే ఇంద్రగంటి మోహన్ కృష్ణ తెరకెక్కించిన అంతకు ముందు ఆ తర్వాత చిత్రంలో eesha హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత ఇంద్రగంటి దర్శకత్వంలోనే bandipotu సినిమాలో నటించింది. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి ఇంద్రగంటి దర్శకత్వంలో eesha నటించడం విశేషం. అయితే ఇషాకి ఇంద్రగంటి 3 సినిమాల్లో అవకాశం ఇవ్వడంతో వారిద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ ఏదో నడుస్తుంది అంటూ ప్రచారం జరుగుతుంది. 31 రోజులోనే షూటింగ్ పూర్తి చేసుకున్న అమీతుమి జూన్ 9వ తారీఖున రిలీజ్ కానుంది. మరి ప్రచారంలో ఉన్న వార్తలపై ఇంద్రగంటి, eesha ఎలా స్పందిస్తారో చూడాలి.